Praise the lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు వీడియోలో ఎవరి గురించి చెప్పబోతున్నానంటే బైబిల్లోని ఒక గొప్ప భక్తుడని చెప్పాలి. ఆ భక్తుడు ఎవరు ఎవరంటే ఎవరో కాదండి, కొర్నేలి. ఈయన ఎవరు, ఈయన గురించిన విశేషాలు, ఈయనకు దేవుడు ప్రత్యక్షమై ఏమని చెప్పాడు, ఈయన కుటుంబాన్ని ఎలా మార్చుకున్నాడు, ఇవన్నీ విశేషాలు వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీ విలువైన కామెంట్స్ని నాకు తెలియజేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇటలీ పటాలం అంట. ఇటలీ పటాలం అంటే రోమా సామ్రాజ్యంలో శతాధిపతిగా ఉన్న ఒక గొప్ప భక్తుడు కొర్నేలి గారంట. ఈ కొర్నేలి గారు ఆయన ఎంత భక్తుడంటే అతను అతనితో పాటు అతని కుటుంబం కూడా చాలా భక్తిగా దేవుని ఎడల ఎంతో విశ్వాసంగా ఉండేవాళ్ళంట. విశ్వాసంగా ఉంటా ఆయన కుటుంబం కాకుండా ఆయనతో పాటు ఉన్నవారు కూడా కొంతమంది చాలా విశ్వాసంతో దేవుని ప్రార్థించేవారంట. దేవుని ప్రతిరోజు దేవుని ప్రార్థనలో ఏకీభవించి కుటుంబం అంతా ప్రార్థించి ఉండ ఉంటుండగా, అలాగే ఈయన యూదుడు కూడా కాదు. అప్పుడు ఏంటంటే అపొస్తల కార్యాలు, అపొస్తల పన్నెండు మంది శిష్యులు దేవుని సేవ ఒక యూదులకు మాత్రమే దేవుని సేవ చేసేవారంట, దేవుని వాక్యాన్ని పరిచయం చేసేవారంట. అలాంటి కానీ ఈయన యూదుడు కూడా కాదు, అన్యుడు. అన్యుడైనప్పటికీ దేవుని పట్ల ఎంతో నమ్మకం, విశ్వాసం, భయభక్తులు కలిగిన వ్యక్తి. అలాగే పేదవారంటే చాలా అభిమానం, పేదలకి సహాయం కూడా చేసేవాడంట. అలాంటి భక్తుడైన కొర్నేలి గారు ఒకరోజు మధ్యాహ్నం పూట ఒక గొప్ప వెలుగు ఆయనకి దర్శనమిచ్చింది. ఆ వెలుగులో కొర్నేలి కొర్నేలి అని పిలిచినప్పుడు ఆయన చాలా భయపడిపోయి ప్రభువా ప్రభువా ఏమని అడిగాడంట. అడిగితే ఆ వెలుగులోంచి దేవుని దూత ఆయనకు ప్రత్యక్షమై ఆయనతో ఇట్లా అంటుందంట, కొర్నేలి, నువ్వు చేసిన ప్రార్థన, నువ్వు చూ నువ్వు ప్రజల పట్ల చూపించిన ప్రేమ, దేవుని పట్ల ఉన్న విశ్వాసం అవన్నీ దేవుడు గ్రహించాడు, దేవుని సన్నిధికి చేరాయి. అలాగే నువ్వు ఇంకా విశ్వాసంతో మొత్తం దేవుని ఎరగా తెలుసుకోవాలంటే యొప్పే పట్టణంలో ఉన్న సీమోను అనబడే పేతురు గారు ఉన్నాడు. ఆయన యొప్పే పట్టణంలోని సముద్ర తీరంలో చర్మకారుడైన సీమోను ఇంట్లో ఉన్నాడు. ఆయన్ని ఒకసారి పిలిపించుకుని ఆయన ద్వారా ఇంకా నా గురించి తెలుసుకో, నువ్వు బాప్తిసం పొందు అని స్వప్నం ద్వారా చెప్పాడంట. చెప్పినప్పుడు ఈయన సరే అని చెప్పేసి ఇద్దరు సైనికుల్ని, అలాగే ఈయనతో పాటు దేవుని నమ్ముకున్న ఒక ఇంకొక నమ్మకస్తుడిని పిలిచి ఆయనకు జరిగి ఆయనకు వచ్చిన ఆ కళ లేదంటే ఆ దృశ్యం ఏదైతే ఉందో దాన్ని వారికి వివరించి చెప్పాడంట. మరుసటి రోజు వీరందరూ కలిసి యొప్పే పట్టణానికి ప్రయాణమయ్యారు. ప్రయాణమై ప్రయాణమయ్యి వెళ్ళారు. వెళ్ళగానే మరుసటి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఆ టైంలో పే పేతురు గారు సీమోను గారి ఇంట్లో ఉన్నారు కదండి, చర్మకారుడైన సీమోను గారి ఇంట్లో. ఆయన మేడగదికి, మేడగది అంటే పైన ఫస్ట్ ఫ్లోర్కి ప్రార్థన చేయడానికి వెళ్ళారంట. అప్పటికే ఆయన చాలా ఆకలితో ఉంటే కింద వారందరూ ఆయన కోసం భోజన పదార్థాలు సిద్ధం చేస్తున్నారు. చేస్తుంటే ఈయన పైనకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటుంటే ఈయనకు ఒక దర్శనం వచ్చిందంట. ఆకాశం మీద నుంచి ఒక నాలుగు అంచులు పట్టిన ఒక పరదా లాంటి ఒక పెద్దది కిందకు దిగి వచ్చిందంట. దిగి వచ్చి అందులో నాలుగు కాళ్ళ అదే జంతువులు, నీళ్ళపైన పాకే ఇవి, గాల్లో ఎగిరేటివి, నీటిలో తిరిగేటివి అన్నీ, జలచరాశులు, ఇంకా చతుష్పాద జంతువులు, నాలుగు కాళ్ళ జంతువులు అన్నీ కనిపించాయంట. కనిపిస్తే ఆ వెలుగులోంచి దేవుని స్వరం ఏమంటుందంటే, పేతురు వీటన్నిటిని నువ్వు చంపి తిను అని అని ఆజ్ఞ ఇచ్చిందంట. అయితే పేతురు గారు అన్నాడంట, ప్రభువా, నేను ఇప్పటి వరకు అపవిత్రమైనవి లేదంటే పరిశుద్ధంగా లేనివి నేను తినలేదు అని సమాధానం చెప్పాడంట. చెప్తే అలాగా మూడు సార్లు దేవుని యొక్క స్వరం ఆ వెలుగులోంచి వినిపించిందంట తినమని. మూడోసారి ఇంకా అది మళ్ళా ఆకాశం వైపు వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఈలో ఈలోగా మన కొర్నేలు గారు పంపించిన ముగ్గురు మనుషులు ఆ ఇంటి ముందుకు వచ్చి ఆ ఇంటి వారిని అడిగారంట, ఇలా సీమోను పేతురు అనబడే ఒక వ్యక్తి ఇక్కడ ఉన్నారంట, ఆయనని పిలవండి అని. అయితే పైన ప్రార్థన చేసుకుంటున్న పేతురు గారికి ఆత్మ ద్వారా దేవుడు ఒక సూచన తెలియజేశాడు. ఏంటంటే, ఇలాగా కొర్నేలి అనే ఒక భక్తుని దగ్గర నుంచి ముగ్గురు వ్యక్తులు నీ కోసం వచ్చారు, వారి వెంట వెళ్ళి వారిని ఇంకా బలపరచు, ప్రార్థనలో ఇంకా శక్తివంతంగా బలపరచని పేతురు గారికి ఆత్మ ద్వారా దేవుడు చెప్పాడు. చెప్పినప్పుడు ఆయన కిందకి దిగి వచ్చి వారిని ఇంట్లోకి ఆహ్వానించి వారికి ఆ రోజు ఆతిథ్యం ఇచ్చి, తర్వాత రోజు పేతురు గారు ఇంకా కొంతమంది కొంతమంది కలిసి కైసరయకు బయలుదేరారు. మార్నింగ్ వెళ్ళాక అక్కడ చాలామంది కొర్నేలు వారు కుటుంబం, ఆయనతో పాటు ఉన్న ఇంకా కొంతమంది చుట్టుపక్కల వాళ్ళందరూ దేవుని విశ్వసించి నమ్మకంతో ఉన్న వారందరూ వచ్చారంట. వస్తే అక్కడికి వెళ్ళి ఈయన లోపలికి ఈయన రావటం చూసి కొర్నేలు గారు పరిగెత్తుకొచ్చి ఆయన కాళ్ళ మీద పడి నమస్కరించాడంట. నమస్కరించినప్పుడు ఆయన ఆయనను పైకి లేపి, నేను నీలాంటి వాడిని, సామాన్య మనిషిని, నేను దేవుణ్ణి కాదు అని చెప్పి ఆయనకు హత్తుకున్నాడంట. హత్తుకుని ఏం చేశారంట, అక్కడ ఉన్న వారంతా అన్యులే. అయితే అప్పుడు ఈ పన్నెండు మంది శిష్యులు ఏంటంటే ఓన్లీ యూదులకు వారికే దేవుని గురించి, దేవుని సేవను, దేవుని వాక్యాన్ని, దేవుని కార్యాలను వివరించేవారంట. అయితే ఇంతమందిని చూసినప్పుడు పేతురు గారికి అప్పుడు దేవుడు ఏదైతే స్వప్నమందు ఆయనకు చూపించాడో ఒక దృశ్యం, దాని ఆంతర్యం ఏమిటని తెలుసుకున్నాడంట. అప్పుడు అన్నాడంట, తండ్రి నాకు నీ ఆంతర్యం ఏమిటో తెలి తెలిసింది, దాని గురించి నేను తెలుసుకున్నాను అని ఆయన గ్రహించాడంట దేవుని యొక్క ఉద్దేశాన్ని. ఏంటంటే దేవుని ప్రేమ ఒక క్రైస్తవులకు మాత్రమే కాదు, అన్యులందరికీ ఆయన ప్రేమ, ఆయన కృప అందించాలని దేవుని యొక్క ఉద్దేశం అంట. అలాగే అందుకనే అన్ని అన్య అన్యమైన జంతువుల్ని వాటన్నిటిని చూపించాడంట. నేను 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 నమ్మేది, నేను ప్రేమించేది ప్రతీదీ పరిశుద్ధమైనదని దేవుడు ఆ దృశ్యం ద్వారా చెప్పాడంట. అంటే ఒక దేవుని దృష్టిలో ఏంటంటే ధనికుడు, పేదవాడు, లేదంటే అంటరాని వాడు, తక్కువ వాడు, కడజాతి వాడని ఇలాగ ఏం లేదంట. ఆయన అందు ఎవరైతే ప్రేమగా, విశ్వాసంతో, నమ్మకంతో ఉంటారో ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వదిస్తాడంట. అలా ఆ దృశ్యం ద్వారా పేతురు గారు తెలుసుకుని, తండ్రి నీ ఉద్దేశం నాకు అర్థమైందని చెప్పి అక్కడ ఉన్న అన్యులందరి కోసం ప్రార్థించాడంట. ప్రార్థిస్తుండగా ఒక ఆత్మ వారందరి పైన వచ్చి వాళ్ళందరూ భాషల్లో మాట్లాడుతుంటే పేతురు గారు ఆశ్చర్యపోయాడంట. ఏంటి, మేము యూదులం కదా, మేమే మాపైనే దేవుడు వచ్చి ఆత్మ మాపైన ఉండి మేమే ఇలా అద్భుతంగా మాట్లాడతాం అన్య భాషల్లో అని అనుకుంటుండగా ఇంతమంది అన్యుల మీద దేవుని ఆత్మ కుమ్మరించాడంటే దేవుడు నిజంగా ఎటువంటి వారినైనా ప్రేమించగలగడు, ఎటువంటి వ్యక్తినైనా మార్చగలడని ఆయన గ్రహించాడంట. గ్రహించి అప్పుడు ఒక యూదుడే బాప్తిసం పొందడానికి అర్హుడు కాదని లేదంటే <clears throat> అని గ్రహించాడంట. గ్రహించి అప్పుడు వారందరికీ దేవుని గురించిన ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చెప్తుంటే అప్పుడు చెప్పాడంట. ఏమని? దేవుడు ఈ లోకానికి ఎలా వచ్చాడు, లేదంటే ఎన్ని శ్రమలు పొందాడు, ఎలా సిలువ మరణం పొందాడు, మన పాపాల నిమిత్తం ఆయన రక్తాన్ని ధారపోసి సిలువపై మరణం పొంది మూడో నాడు తిరిగి లేచి మనందరి కోసం, మరి ముఖ్యంగా ఈ పన్నెండు మంది శిష్యుల్ని ఆయన మొదటి నుంచి ఎంచుకున్నాడు కదా, వారికే మొదటిగా కనపడి దేవుని గురించి, దేవుని యొక్క పరిశుద్ధతను గురించి అందరికీ ఎలా తెలియజేయాలని ఆ పది మందిని ఎంచుకుని వారందరినీ పరిశుద్ధపరిచి వారి ద్వారా జనానికి తెలియపరిచాడు దేవుని యొక్క గొప్పతనం, లేదంటే ఎలా పరిశుద్ధంగా ప్రతి ఒక్కరు జీవించాలి అని. అవన్నీ ఈ కొర్నేలి గారి కుటుంబానికి వారికి వివరి వివరించి చెప్పాడు. చెప్పినప్పుడు వారి అందరి మీదకి దేవుని ఆత్మ కుమ్మరించబడిందంట. ఆత్మ కుమ్మరించగానే వారందరూ అన్ని భాషల్లో మాట్లాడటం స్టార్ట్ చేశారంట. అప్పుడు పేతురు గారు ఆశ్చర్యపోయాడు, ఇదేంటి ఒక యూదులు ప్రార్థిస్తున్నప్పుడే లేదంటే ఒక అలాంటి ఒక అపోస్తులు మాట్లాడుతున్నప్పుడే దేవుని ఆత్మ వస్తుంది అనుకున్నాం, కానీ ఇంతమంది అన్యుల మీదకు దేవుని ఆత్మ వచ్చిందని ఆశ్చర్యపోయాడంట. ఆశ్చర్యపోయినప్పుడు అది గ్రహించాడు. ఆయనకు వచ్చిన ఒక స్వప్నమందు ఎలా అయితే దేవుని చూపించాడో అదన్నీ గ్రహించి వారి కుటుంబం కోసం, అక్కడ ఉన్న వారందరి కోసం ప్రార్థించాడంట. ప్రార్థించి వారికి బాప్తీసం పొందడానికి వాళ్ళందరూ అర్హులని చెప్పి వారందరూ బాప్తీసం పొందులాగన ఆయన ప్రేరేపించాడంట. ప్రేరేపి ప్రేరేపించిన తర్వాత కొర్నేలి గారు వారి కుటుంబం వారందరూ దేవుని ఇంకా ఎక్కువగా విశ్వసించి వారందరూ ఆ రోజంతా కొన్ని రోజులు ఆయనతో పాటు ఉండమని పేతురు గారిని కోరి ఇంకా దేవుని గురించిన మరిన్ని విశేషాలు విషయాలు తెలుసుకున్నారంట. అంటే ఈ విషయం అంతా ఎలా ఏం చెప్తుందంటే, ఇప్పుడు వరకు మనం తెలుసుకున్న సంగతులని దేవుడు ఒక అన్యజనులకి సువార్త ఎలా ప్రకటించాలని అప్పుడే బీజం వేశాడంట. ఏ కొర్నేలు గారి ద్వారా బీజం వేశాడు. అంటే చూడండి, ఇప్పుడు కాదు, అప్పుడే దేవుడు చనిపోయి అపోస్తుల కాలం నాటి కాలం నాటనే అన్ని జనులకు సువార్త ఎలా ప్రకటించాలి, అన్ని జనుల్ని దేవుడు ఎలా ప్రేమిస్తాడు, ఆయన నమ్ముకున్న వారిని ఎలా కాపాడుతాడని అప్పుడే బీజం పడింది. అయితే నాకు అనిపిస్తుంది, ఈ కొర్నేలు గారే అప్పుడు అన్యుల జనులకు సువార్త ప్రకటించబడడానికి ఒక బీజం అని చెప్పాలి. అంత గొప్ప వ్యక్తి కాబట్టి అలాంటి వ్యక్తి ద్వారా ఇంతమంది అన్ని జనులు రక్షించబడ్డారు. ఆయన ఒక ఏమంటే మొదటి వ్యక్తిగా, అన్యజనుడు దేవుని అంగీకరించిన మొదటి వ్యక్తిగా బైబిల్లో చాలా గొప్ప వ్యక్తిగా ఉండగలగ ఉండ ఉన్నాడు. అలాంటి వ్యక్తిగా ఇప్పుడున్న వారందరూ దేవుని విశ్వసించాలి, దేవుని అందు ప్రేమ పొందుకోవాలి, దేవునికి నమ్మకంగా ఉండాలి, దేవుని పరిశుద్ధతను తెలుసుకోవాలి. అలా ప్రతి ఒక్కరూ దేవుని పరిశుద్ధతను తెలుసుకుంటారని, దేవుని విశ్వసిస్తారని, దేవుని వాక్యానుసారంగా దేవుని మార్గంలో నడవాలని కోరుకుంటూ, ఈ వాక్యం నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీ విలువైన కామెంట్స్ని నాకు తెలియజేయండి. ఆమేన్.